దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. పశ్చాత్తాపం అంటే ఏంటమ్మా? పశ్చాత్తాపము విన్నారు ఎక్కడన్నా? అలా ఈ మాట వినలేదా? పశ్చాత్తాపం అంటే ఏంటి చెప్పండి? మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, దానికి ఎందుకు చేశానా అని మనం పశ్చాత్తాపడతాం. పశ్చాత్తాపం అనేది చేసిన తప్పుకు పరిహారం. అదే ఈరోజు కొద్ది నిమిషాలు మనం చెప్పుకుందాం. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. హిజ్కియా రాజు సంగతి మీకు అందరికీ తెలిసింది. అతను అయిపోయిన తర్వాత తన కుమారుడిని రాజుగా నియమిస్తారు దేవుడు. అతని పేరు ఏంటి తెలుసా? హిజ్కియా కుమారుడి పేరు మనష్షే. మనష్షేను దేవుడు రాజుగా నియమిస్తాడు చిన్న వయసులోనే. మరి మనష్షే తండ్రి హిజ్కియా కదా. హిజ్కియా చాలా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. దేవునికి ఎంతో నమ్మకస్తుడు. దేవుడు ఏది చెప్తే అది చేసేవాడు. ఆ విధంగా ప్రవర్తించాడు. రాజయ్యను కూడా ఎంతో నమ్మకంగా ప్రవర్తించాడు. మరి ఆ సంగతి కుమారుడైన మనష్షే గుర్తించాలి కదా. దేవుని యందు తండ్రి ఏ విధంగా ఉంటున్నాడు, తండ్రి ఎట్టి విధంగా ఉంటున్నాడు అని చూడాలి కదా, చూస్తాడు కదా, చూసి నేర్చుకోవాలి కదా. బయట నుంచి ఎక్కడ నేర్చుకోకర్లా. ఇంట్లో తన తండ్రి దేవునికి ఎంత విధేయతగా ఉంటున్నాడో, ఎంత వినయంగా ఉండి దేవుని మాట ఎట్లా చక్కగా వింటున్నాడో అవన్నీ కూడా కుమారుడు చూడాలి కదా. కానీ మనష్షేను దేవుడు రాజుగా నియమించినప్పుడు దేవునికి ఇష్టం లేని కార్యాలన్నీ కూడా చేశాడు. దేవుడు ఎన్నోసార్లు మనష్షే ప్రవర్తన గురించి, అబ్బాయి నువ్వు తప్పు చేస్తున్నావురా, నువ్వు మానుకోరా అని ఆ రాజుకిని ప్రజలకును దేవుడు చెప్తూనే వచ్చాడు. చెప్తూనే వచ్చినప్పుడు ఎంత చెప్పినా వినలా, అది చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు ప్రియులారా. మరి అదే ఇక్కడ రాయబడుతుంది రెండో దినవృత్తాంతాలు 33:10. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి యొగ్గకపోయిరి.
వర్తమానం వారు చెవి యొగ్గక
వాళ్ళు వినలా, ఎంత చెప్పినా దేవుడే చెప్తున్నాడు, వినలా. మరి చివరికి ఏమైంది వినకపోయే వరకు? మరి పిల్లలు చెడిపోతూ ఉంటే తల్లిదండ్రులు భయం చెప్తారా చెప్పరా? చెప్తారండి. తండ్రి భయం చెప్తాడా చెప్పడా? చెప్పండి. చెప్తారు వాళ్ళు చేతులు పైకెత్తండి, చెప్తారు కదా. అట్లాగే దేవుడు ఎంత చెప్పినా మనష్షే వినపోయే వరకు అష్షూరు రాజులు బయలుదేరారు. వాళ్ళు రాజులు, అష్షూరు రాజులు అంటారు బైబిల్లో. బయలుదేరి మనష్షే దగ్గరికి వచ్చి సంకిళ్ళు వేసి జైలుకి కొట్టుకుపోయారండి. దేవునికి స్తోత్రం. మరి ఎంత చెప్పినా వినపోతే శోధన వెనకే వచ్చేసింది. శోధనకు పశ్చాత్తాపడపోతే ఆ యొక్క కీడికి దేవుని మాట విన్నందుకు పశ్చాత్తాపడపోతే వెంటనే శోధన ముట్టుకొచ్చింది. ఎవరికి? మనష్షేకి. గొలుసులు వేసుకుని బంధించి మరి ఎక్కడికి తప్పిపోకుండా పారిపోకుండా ఏం చేశారండి? జైల్లో పెట్టేశారు. అదే ఇక్కడ రెండో దినవృత్తాంతాలు 33:11లో, కాబట్టి యెహోవా అష్షూరు రాజు
అష్షూరు రాజు వారి మీదకి రప్పించెను.
సైన్యాధిపతులను వారి మీదికి రప్పించెను.
వారి మీద మనష్షే
మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతను పట్టుకొని గొలుసులతో బంధించి అతను బాబేలుకు తీసుకుని పోయారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. వాళ్ళు బాబేలుకు తీసుకొని పోయి జైల్లో వేసి పారేశారు. తప్పించుకుపోవడానికి కూడా అవకాశం లేదు, ఎటు పోదామనో అవకాశం లేదు. ఏం చేస్తారు? దేవుడు చెప్పినంతకాలం చెప్తారు, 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 చెప్తారు. వెనక శోధన రానే వస్తుంది. వినొద్దండి చెప్పి దేవుని చెప్తే, దేవుని వాక్యం ప్రకారం మనం వినాలి. దేవుని వాక్యం ప్రకారం ఎప్పుడైతే మనం వింటామో, విని బుద్ధి కలిగి మనం వాక్యం ప్రకారం జీవిస్తామో, అనేకమైన శోధనలకు దూరంగా ఉంటాం. లేకపోతే వినకపోతే ప్రియులారా, శోధన వెంటే వస్తుంది.
అందుకనే పశ్చాత్తాపం కావాలి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. చేసిన తప్పుకు, చేసిన పాపానికి పశ్చాత్తాపం కావాలి ప్రియులారా. పశ్చాత్తాపం లేకపోతే మరి ఆ తప్పుకు పరిష్కారం లేదు. మీ అంతటి మీరు ఆ పాపాన్ని పోగొట్టుకోలేరు, ఆ శాపాన్ని పోగొట్టుకోలేరు, ఆ తప్పుని పోగొట్టుకోలేరు. చివరికి యేసయ్య దగ్గర రావాల్సిందే. యేసయ్య దగ్గర వచ్చి పశ్చాత్తాపడినప్పుడు అప్పుడు మీ పాపాలన్నీ కూడా సమసిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందుకంటే ఆయన ఒక్కడే నీతిమంతుడు ప్రియులారా. నీతిమంతుడి ద్వారానే మన పాపాలు పరిహారం అవుతాయి, కానీ ఇంకా ఏ మార్గాలు లేవు ప్రియులారా. ఎన్ని ధర్మ కార్యాలు చేసినా ఆ పాపాలు పరిహారం కావు. ఒక యేసుప్రభు వారి దగ్గరికి వస్తే, యేసుప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మన పాపాలు పరిహారం అవుతాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడాలి మనం. చివరికి మనిషి పశ్చాత్తాపడతాడు. 33:12లో, రెండో దినవృత్తాంతాలు 33:12లో, అతను శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని
తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బావుగా తగ్గించుకొని ఆయనకు మొరలేగా.
తన్ను తాను బహుగా ఆయనకు మొరపెట్టగా
హల్లెలూయా, ప్రైజ్ the lord.
అతని విన్నపములను
అప్పుడు తెలిసింది, ఎప్పుడైతే శోధన వచ్చిందో, ఎప్పుడైతే శిక్ష వచ్చిందో అప్పుడు తెలిసింది. బహుగా తగ్గించుకున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు, ఆయన బతిలాడుతున్నాడు, ప్రాధేయపడుతున్నాడు దేవుణ్ణి. మరి ప్రియులారా, మనం కూడా అదే విధంగానే తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపడి దేవుణ్ణి బతిలాడాలి. అంతేగాని అయ్యా తప్పు చేశాను క్షమించయ్యా అంటే కాదు, పశ్చాత్తాపడాలి. మన తప్పుని దేవుడికి విన్నవించుకొని చెప్పుకొని, అదిగో మనిషి అట్లాగే పశ్చాత్తాపడ్డాడు, బతిలాడాడు. అప్పుడు దేవుడు కృపామయుడు కదండి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord.
హల్లెలూయా. praise.
అప్పుడు రెండో దినవృత్తాంతాలు 33:13లో ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమును అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవాయే నిజమైన దేవుడని మనష్షే తెలుసుకొనెను.
ఆలకించి యెరూషలేమును అతని రాజ్యంలో అతను తిరిగి తీసుకుని తెలుసు.
హల్లెలూయా, ప్రైజ్ the lord.